రైతు సోదరికి నమస్కారం. నేనండి మీ FARMER SHIVA. ఈరోజు కంటెంట్ ఏమంటే మనకి మా ఊర్లో ఈ తాగే నీరు ట్యాంక్ అంటారు ఫ్రెండ్స్. చాలా కాలం నుంచి ఇది కట్టించినారు. మా ఊరికి ఇది నీరు ఒక కాలువ నీళ్ళు కానీ బోరు నీళ్ళు కానీ విడుస్తారు. ఈ సుమారు లోతుగా చాలా లోతుగా ఉంటుంది. ఇది మొదట ఎట్లా కట్టించారో తెలియదు ఫ్రెండ్స్. ఇది ఒక ఫారెస్ట్లో కట్టించారు, అది కొండలో కట్టించినారు. మనకైతే ఈ తాగే మా ఊరికి ఇవి నీళ్ళు సరిపోతే పైన చూడండి చాలా నుంచి అంతా పోయింది ఇది. ఆల్రెడీ ఏమంటే ఇప్పటికైనా సపోర్ట్ కరెక్టే ఉంది మనకైతే. తాగడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకైతే వారానికి ఒకసారి బాగా క్లీన్ చేపిస్తారు మా ఊరు ప్రెసిడెంట్ అందరూ. మనకైతే చాలా ఇక్కడ కొండ చూడండి మీ చిన్నగా తీసినారు. అన్నోళ్ళు అందరూ కష్టపడి బాగా క్లీన్ చేసి పెట్టుకుంటాం మేమైతే మా ఊర్లో. ఇది దీనికి ఇక్కడ దీని పేరు వచ్చేసి ట్యాంక్ సుత్తా సుమారుగా ఎంత ఎంత నాకేం తెలుసు ఫ్రెండ్స్. మనకైతే ఇది పెద్దగా ఉంటుంది మా ఊరు చూడండి. అప్పుడు ఆల్రెడీ చూపించిన కదా కొండ పైన. ఇది ఈ ఏరియా వచ్చేసి ముల్లంపల్లి అంటారు. ఇది మొదట్లో ఉన్నప్పుడు ఇన్ని ఉన్నాడు ఫ్రెండ్స్ ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడే అంటే ఇప్పుడు అక్కడ కాళ్ళలో ఒక సింహాలు వచ్చావంట. ఇప్పటికైతే రాదండి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా నుంచి ఇక్కడే కిందికి అక్కడ కిందికి పోయిన ఇండ్లు. ఇప్పటికైతే మనకి ట్యాంకర్ ఇది చూడండి. మనకి తాగండి సుమారు నిండితేది మా ఊరికి అందరు కాతారు నీళ్ళు తాగడానికి కానీ వాడడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి ఇక్కడ చూడండి ఎవరు రారు. నీళ్ళు ఒక మనిషి పెట్టిన ఫ్రెండ్స్ నీళ్ళు వేసేసరికి మనకి గవర్నమెంటే పెట్టింది. ఇక్కడ చూడుకో నీళ్ళు అంత తాగడానికి సిస్టమ్గా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే నేను చూసింటే లైక్ చేయటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ డెవలప్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాను మీకోసం, ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకోటి నేను చెప్పేది ఏమంటే కొందరు నా ఛానల్లో డెవలప్ అది వదిలేసాను అని చెప్తున్నారు. మీకోసం నేను వదిలేసాను పరిస్థితి. ఇది చూడండి ఫ్రెండ్స్, ట్యాంక్ ఎంత పెద్దదో అనేది అని ఉంటుంది. ఇక ఏరియా చూడండి, కొండ సుత్త పక్కన కొండ ఫారెస్ట్ ఇది చూడండి. మా ఊరు అక్కడ ఇక చూడండి సుత్త పర్వతం. ఇక్కడ మేమైతే అందరు పిల్లలు కలిసి వచ్చినాము. అందుకే అంత పిల్లలు కూడా నాకు సపోర్ట్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. నాకైతే మీరు కూడా నాకు సపోర్ట్ ఇస్తే నేను కూడా చాలా ముందుకు తీసుకుపోతున్నాను. చూడండి పైపు మా ఊరిని మా ఊర్లోకి అది ఊర్లోకి పైపు నుంచి చేసినారు. చాలా చాలా కష్టం ఫ్రెండ్స్. కొండలో అంతా తీసే మొదట్లో ఎట్లా చేసినారు నాకైతే ఆశ్చర్యం ఫ్రెండ్స్. ఇప్పటికైతే జేసీబీలో అయితే వచ్చిన అప్పుడు ఎట్లా పెట్టినారో తెలియదు కానీ అది ఇక్కడ చూడండి. అంటే ఇది మనకి అంటే ఏరియా ఇది ఇండ్లు ఉన్నాను ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు అస్సలు అవి ఇండ్లు అనేది ఏం కారణం ఆడట్లేదు. ఇదిగో అక్కడ ఏమో పెట్టినారు కదా, ఇది కొండ చూడండి. అప్పుడు సింహాలు కడీలతో వచ్చేవాళ్ళంటే ఇక్కడ పెద్దవాళ్ళు అయినా చూసిండి. సరే ఫ్రెండ్స్ బాయ్. మళ్ళీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే బాయ్.